హాయ్, హలో, నమస్తే, N two news స్వాగతం. ప్రస్తుతానికి మనం జనజాతర ప్రాంగణంలో ఉన్నాము. ఇక్కడ అందరూ కాంగ్రెస్ కర్తలు రావడం జరిగింది. సో ఎందుకు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, కేసీఆర్ పాలన బాగుండేనా, ఈ రేవంత్ రెడ్డి పాలన వంద రోజుల పాలన బాగుండేనా? అదేవిధంగా కేసీఆర్ ప్రభుత్వం కూడా చాలా విమర్శలు కాంగ్రెస్ ప్రభుత్వం పైన చేస్తుంది దీనికి. సో ఈ పెద్దోళ్ళు ఉన్నారు అందరూ, సో అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు ఈ ఎలక్షన్తోనే కేసీఆర్కు దెబ్బ అయితేనే సరిగా అవుతాడు, అందు గురించి అని మీటింగ్ పెట్టడం జరిగింది.
ఎట్లా అనిపిస్తుంది పాలన మీకు? మంచిగా
ఇప్పుడు మంచిగా అనిపిస్తున్నది కేసీ రేవంత్ రెడ్డి పాలన.
మంచిగా అనిపిస్తుంది. కానీ ఈ తొమ్మిది డిసెంబర్ తొమ్మిదిన ఇస్తాన్న రుణమాఫీ ఎందుకు ఇవ్వలేదని బీఆర్ఎస్ ప్రభుత్వం అంటుంది.
ఖజానా ఖాళీ చేసి పెట్టిండు కదా దొర, అందు గురించనే తోడం తోడమే రన్నింగ్లోకి వస్తున్నాయి. కొన్ని కొన్ని హామీలు జరుగుతున్నాయి, ఇంకా కొన్ని జరగవలసినవి ఉన్నాయి, అవి కూడా జరుగుతాయి, ఇంకా జరుగుతాయి, తప్పకుండా జరుగుతాయి. పబ్లిక్ మేలు జరుగుతుంది.
లే కాంగ్రెస్ వచ్చింది కరువు తెచ్చిందని వాళ్ళు అంటున్నారు.
వాళ్ళు ఏదో ఇక ఒకళ్ళ మీద మాయమాటలు చెప్పి బొంకుతారు అంతే, కానీ వాళ్ళ చేతగాని పని అది.
నీటి ఎద్దడి చాలా ఉందంట.
ఏం లేదు, అంతకంటే మంచిగా ఉన్నది ఇప్పుడు. పోయిన గతం పాలన కంటే ఇప్పుడు మంచిగా ఉన్నది నీటి పాలన.
రైతు బంధు కూడా కేసీఆర్ ఉన్నప్పుడు టైంకి పడుతుండే, ఇప్పుడు రైతు బంధు అనే పేరే కనిపిస్తలేదు ఎక్కడ.
కేసీఆర్ అప్పుడు కొత్త ప్రభుత్వం ఉన్నది, తొంభై రోజుల పాలన, సంసారము దిద్దుకోవాలంటే కొంత టైం కావాల్సిందే. ఇప్పుడే ఇప్పుడే కోలుకుంటున్నది.
అదే తులం బంగారం కానీ పెన్షన్ కానీ మాటే లేదు.
తులం కాదు పేదల ప్రభుత్వము, తులం కాదు, తులంకి ఇంకా ఎక్కువనే చేసి చూపించే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు కాదు. మొన్న వచ్చింది పది సంవత్సరాలు టీఆర్ఎస్, కాంగ్రెస్ వచ్చింది డెబ్బై సంవత్సరాల నుంచి. డెబ్బై సంవత్సరాలు పది సంవత్సరాలు చేసిన అభివృద్ధి ఏమది, మాయమాటలు చేసిండు అంతా ప్రజల మీదనే, ప్రజల పైసలే దుర్వినియోగం చేసిండు. అందుకొరకు వాళ్ళు జైలు పాలవుతున్నారు.
ఎట్లా అనిపిస్తుంది మీకు సంజీవ్ రెడ్డి వంద రోజుల పాలన?
సంజీవ్ రెడ్డి చాలా చురుకుగా పాల్గొంటున్నాడు. ప్రజల లోపల ఒక్క రోజు కూడా ఆయన ఎటు తిరగనట్టు లేదు, ప్రతిరోజు తిరుగుతున్నాడు. పొద్దున ఏడు గంటల నుంచి సాయంత్రం కూడా చిన్న కార్యకర్త ఒక డబ్బా ఆయన పెట్టుకుంటే కూడా డబ్బా ఆయన దగ్గర పోతున్నాడు. మాకు సంజీవ్ రెడ్డి
ఎన్నిసార్లు వచ్చండి సంజీవ్ రెడ్డి గారు మీ ఊరికి?
ఏడికి మా ఊరికి, మా ఊరికైతే రోజు మా ఊరి మీదకి వెళ్ళి తిరుగుతుంటాడు.